Thyroid, P C O D and vitamin profile, ఈ త్రీ చేయించుకున్నా. ఇది I knew this is not me, లేకపోతే ఏదైనా క్లినికల్ డిప్రెషన్ లాంటిది ఉందా అని. సో అలాంటి సిచ్యువేషన్ ఎవరికి రాకూడదు కదా ఒక విటమిన్ దానివల్ల. లైక్ లివర్, లంగ్స్, హార్ట్ ఇట్లాంటి అన్ని వాటిలో కాల్షియం పేరుకుపోతుంది. అప్పుడు మల్టిపుల్ ఆర్గాన్ ఫెయిల్యూర్ అవుతుంది అనమాట. జనాలకు అర్థం కాదు మీకు ఏమైందో, ఏంటి ఇలా మారిపోయారు అంటారు ఫ్యామిలీలో. నేను బిఫోర్ ట్వంటీ ట్వంటీ చాలా యాక్టివ్ పర్సన్ని, ట్వంటీ కిలోస్ వెయిట్ గెయిన్ అయ్యాను. అది కోమ్ చేసుకుంటుంటే ఈ షోల్డర్ పెయిన్, ఏదైనా పని చేస్తే ఫుల్ బాడీ పెయిన్స్ వచ్చేసేవి. Hey guys, welcome back to my channel. నా పేరు స్ఫూర్తి. సో ఇవాళ నేను VITAMIN DEFICIENCY వల్ల ఫేస్ చేసిన ఇష్యూస్ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Actually I was deficient with vitamin D. నా ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకునే ముందు జస్ట్ నేను VITAMIN D DEFICIENCY వల్ల సిమ్టమ్స్ ఏముంటాయి, జనరల్ సిమ్టమ్స్ అనేవి చదువుతా. Bone pain, muscle weakness, hair loss, mood changes, always feeling sick, always feeling sad, దాన్ని ఎన్హెడోనియా అని కూడా అంటారు. అండ్ పాలీడిప్సియా అంటే ఎక్కువ దాహం వేసేసి వాటర్ ఎక్కువ తాగేసి యూరినేషన్ ఎక్కువ వెళ్ళడం అనమాట. So brain fog, fractures risk, dizziness, weight gain and difficulty in losing weight, also constant fatigue అంటే ఎప్పుడూ నీరసంగా ఉండడము, and insomnia, not feeling sleepy or unable to sleep, chronic pains, decreased endurance especially during physical activity or workout. First నేను లిటిల్ బిట్ బ్యాక్ స్టోరీ ఇస్తాను. నాకు ఈ VITAMIN DEFICIENCY ఎందుకు వచ్చింది అని నేను అనుకుంటున్నానంటే, నేను బిఫోర్ ట్వంటీ ట్వంటీ చాలా యాక్టివ్ పర్సన్ని అండ్ చాలా లైక్ జిమ్కి వెళ్ళేదాన్ని, రోజు వాక్ చేసేదాన్ని, ఎర్లీ మార్నింగ్ పార్క్కి వెళ్ళేదాన్ని. So I had a very good routine and sunlight కూడా నాకు బాగా తగిలేది. బ్రెయిన్ ఫాగ్ లేదు అండ్ ఆల్సో ఏదన్నా చిన్న పని చేస్తే నాకు నీరసం ఇట్లాంటివి ఏవి లేవు. I was completely normal, completely fine. But ఎప్పుడైతే లాక్డౌన్ వచ్చిందో నేను ఉండిన కంట్రీలో చాలా స్ట్రిక్ట్ రూల్స్ ఉండేవన్నమాట. సో నేను అప్పుడే వెళ్ళాను, ఇంకా భయం వేసి నేను ఇంట్లోంచి బయటకు వచ్చేదాన్ని కాదు. సో నాకు ఎండ తగలలేదు ఒక one and half year. So work from హోమే చేసేదాన్ని. సో ఈ ఫ్యాక్టర్స్ వల్ల అసలు ఎండ అనే కాన్సెప్ట్ లేదు. వాక్ చేసిన ఈవినింగ్సే వెళ్ళేదాన్ని ఆఫ్టర్ సన్సెట్. ఇంకా అలా కోఇన్సిడెంటల్గా అలా అయిపోయింది, నేను అంత ఆలోచించలేదు. So almost two years of deprivation from sunlight. ఆ తర్వాత I started feeling very low and అది డిప్రెషన్ అనే అంత లో కాదు, but definitely it was not normal. And ఏదైనా పని చేస్తే ఫుల్ body pains వచ్చేసేవి. ఎగ్జాంపుల్ ఏదైనా వెయిట్తో బ్యాగ్ పైన పెడుతున్నా అనుకో, ఇక్కడ పెయిన్ వచ్చేది. కోమ్ చేసుకుంటుంటే ఈ షోల్డర్ పెయిన్స్, అంటే it was always something is off అనమాట. అంటే I'm not feeling normal. ఒకటి బ్రెయిన్ ఫాగ్, మార్నింగ్సే స్లీపీగా ఉండేదన్నమాట. సో నైట్ వచ్చేసరికి నిద్ర పట్టేది కాదు. ఇవన్నీ it it happened for almost one and half year. మధ్యలో ఒకసారి ఇక్కడ మీరు చూస్తే నేను ఇందాక చదివిన లిస్ట్లో ఫ్రాక్చర్ రిస్క్ అని ఉంది కదా, చిన్న స్కై జోన్ లాంటి పార్క్కి వెళ్ళాము. సో ఆ పార్క్లో నాకు చిన్న దా చిన్న విషయానికి ఫ్రాక్చర్ అయింది. నేను పెద్ద జంప్ చేసింది కూడా లేదు, ఒక నార్మల్ జంప్ చేసిన దాంట్లో ఒక నార్మల్ దాంట్లో నా కాలు ట్రాప్ అయ్యి ఫ్రాక్చర్ అయిపోయింది. సో అంత ఈజీగా బ్రేక్ అయిపోయింది బోన్.
హెయిర్ లాస్ అయ్యేది, హెవీ హెయిర్ లాస్. నాకు ఇక్కడ అంతా బేబీ హెయిర్స్ తర్వాత గ్రో అయ్యాయి స్లోగా, ఇక్కడ అంతా చాలా తగ్గిపోయింది అనమాట హెయిర్. వెయిట్ గెయిన్ అయ్యాను, almost twenty kilos weight gain అయ్యాను. అండ్ అసలు అవి తగ్గడానికి ఘోరమైన క్రేవింగ్స్ ఉండేవి. ఇదంతా ఇంటర్లింక్డ్ అనమాట. ఇప్పుడు ఆబ్వియస్లీ నిద్ర లేదు కాబట్టి ఎక్కువ ఆకలేస్తుంది. విటమిన్ డి డెఫిషియన్సీ వల్ల డైరెక్ట్గా సెరటోనిన్ హార్మోన్ తక్కువ రిలీజ్ అవుతుంది. Serotonin is nothing but happy hormone. So అది లేనప్పుడు హ్యాపీగా ఉండలేము. హ్యాపీగా లేనప్పుడు కార్టిసాల్ రిలీజ్ అవుతుంది, which is a stress hormone. So దాని ఆ స్ట్రెస్ హార్మోన్ వల్ల ఆకలి ఎక్కువ వేస్తుంది. So at the end of the day పిచ్చ క్రేవింగ్స్ అయితే ఉండేవి, ఇరవై నాలుగు గంటలు క్రేవింగ్స్ ఉండేవి గైస్. అండ్ పాలిడిప్సియా ఉండేది. ఎంత వాటర్ తాగేదాన్ని అంటే it it went to an level where I used to drink seven eight litres of water per day. So ఆ వాటర్ వల్ల ఎలక్ట్రోలైట్స్ తగ్గేవి బాడీలో, మళ్ళీ క్రేవింగ్స్ ఉండేవి. So it was a very big task to even lose a little bit of weight. నేను వెయిట్ తగ్గలేదు, అలా గ్రాడ్యువల్గా పెరిగిపోయాను after all this. And continuous brain fog, లైఫ్లో ప్రొడక్టివిటీ అంటే లేకుండా అయిపోయాను ఆ టైంలో. ఎన్నో మైండ్లో ఉండేవి, ఇది చేయాలి అది చేయాలని, బట్ డే అంతా నీరసంగా ఉండేది, body pains. ఇంకా నేను మీకు చెప్పాను కదా, తల దూకుంటే పెయిన్ వచ్చేది. అండ్ ఆల్సో మబ్బుగా ఉండేది అనమాట డే అంతా. ఈవినింగ్కి కొంచెం యాక్టివ్ అవుతాం కదా లైట్గా, సో నార్మల్ అయ్యేది. I knew this is not me, నేను అసలు ఇలా లేను, this is not me. ఇప్పుడు ఏదన్నా ఒక ప్లేస్కి వెళ్ళినప్పుడు వీల్ ఫీల్ హ్యాపీ కదా, అసలు హ్యాపీ హార్మోనే రిలీజ్ అవ్వదు when vitamin D deficiency ఉంటే, ఎక్కువ డెఫిషియంట్ ఉంటే. సో అసలు సో హ్యాపీనెస్ అనేది లేదు, ఎంటీగా అందరిలాగా వావ్ ఈ ప్లేస్ చాలా బాగుంది, తాజ్మహల్ బాగుంది అనడమే తప్ప ఆ లోపల నుంచి హ్యాపీనెస్ అనేది లేదనమాట. It was died. Reason ఏంటి అంటే నాకు రీజనే లేదు. I was completely lost. Before the whole thing నేను వర్కౌట్ బాగా చేసేదాన్ని, అంటే I use to run. ఇప్పుడు రన్ వదిలేయండి, వాకింగ్ is fine, ఎందుకంటే నాకు ఆల్రెడీ స్ట్రాంగ్ మజిల్స్ ఉండేవి కాఫ్స్ అండ్ లెగ్స్లో. So walking was fine, but నేను నార్మల్ వర్కౌట్ ఏదైనా హెవీ వర్కౌట్ చేయాలి అంటే I could never do it. Running అంటే ఇంకా లెట్టలో నేను నెవర్ ర్యాన్ ఆఫ్టర్ that. అసలు అసలు ఐ అది నేను క్యాపబుల్ ఆఫ్ రన్నింగ్ అనేది కూడా నేను మర్చిపోయా, అంత లో ఎనర్జీ లెవెల్స్ ఉండేవి డే అంతా. కాన్స్టాంట్ ఫెటిగ్ అంటే ఇప్పుడు ఏదైనా పని చేయాలి అంటే ఫస్ట్ మన మైండ్ క్లియర్గా ఉండాలి, బాడీ నొప్పులు లేకుండా ఉండాలి. ఎప్పుడు body pains ఉండేవి, ఎప్పుడు మైండ్ క్లారిటీ ఉండేది కాదు, ఎందుకంటే ఒక జ్ అని ఉండేది అనమాట మైండ్. సో అది ఫేస్ చేసిన వాళ్ళకి అర్థమవుతుంది. అది it's like ఇంకా ప్రొడక్టివ్గా ఉం ఉండాలనన్నా ఉండలేం, అదంతే. అదొక అదొక ఏమంటారు బ్లాక్ హోల్ లాగా, అదొక లూప్. ఇంకా నాకు అర్థమైపోయింది I'm not fine, నేను ఏది చెయ్యలేకపోతున్నా. ఇప్పుడు నా వర్క్లో కూడా బేసిక్ వర్క్ చేయడానికి కూడా లైక్ ఆ నార్మాల్సీ లేదు, సంథింగ్ is wrong అని ఇంకా నాకు అర్థమైపోయి నేను ఏమనుకున్నా I have to get some test done అని చెప్పి thyroid, P C O D and vitamin profile ఈ త్రీ చేయించుకున్నా ఒక ప్యాకేజ్ లాగా. నేను విటమిన్ ప్రొఫైల్ చేయించుకోపోయి ఉంటే ఇప్పటికి కూడా నాకు తెలిసేది కాదు, ఇప్పటికి కూడా ఆ లూప్లోనే ఉండిపోయేదాన్ని. సో లక్కీగా చేయించుకున్నా, అన్నీ నార్మల్ ఉన్నాయి. ఈ ఒక్క vitamin D thirty five to forty ఉండాలి అంటే అబోవ్ ఫార్టీ కొంచెం సిక్స్టీ వరకు ఉన్నా పర్లేదు, ఫిఫ్టీ సిక్స్టీ వరకు, అంతకంటే క్రాస్ అవ్వకూడదు. So minimum of thirty five అనేది బేసిక్ థింగ్ అంట. సో నాకు సిక్స్ ఉంది. వెంటనే ఇంకా ఆబ్వియస్లీ ఏం చేస్తాం, నెట్లో కొడతాం. కొడితే నాకున్న సిమ్టమ్స్ అన్నీ లిస్ట్ ఉన్నాయి అనమాట. నేను అనుకున్నా ఇది నా ఫీలింగా లేకపోతే నిజంగానే దీనివల్లే నాకు ఇలా ఉందా, లేకపోతే ఏదైనా క్లినికల్ డిప్రెషన్ లాంటిది ఉందా అని ఫస్ట్ వచ్చిన డౌట్ నాకు. సో వెంటనే ఇంకా డాక్టర్ దగ్గరికి వెళ్ళాను. ఇది పరిస్థితి అంటే సిక్స్టీ థౌజండ్ ఐయూ వేసుకో అమ్మ, నీకు నార్మల్ టాబ్లెట్స్ పనిచేయవు, టాబ్లెట్స్లో సిక్స్ థౌజండ్ ఐయూ వరకే ఉంటుంది, so you won't get better soon, sixty thousand I U per week ఒకటి వేసుకో, అట్లా త్రీ మంత్స్ వేసుకోమన్నారు. So three months per week ఒకటే వేసుకున్నా సిక్స్టీ థౌజండ్ ఐయూ. గ్రాడ్యువల్ గ్రాడ్యువల్గా బెటర్ అయ్యా. తర్వాత మధ్యలో ఒకసారి మర్చిపోయా త్రీ మంత్స్లోనే, ఇప్పుడు త్రీ వీక్స్ ఏమో లైట్ తీసుకున్నా, ఎందుకులే టాక్సిసిటీ అవుతుంది అంటున్నారు కదా అని చెప్పి లైట్ తీసుకుంటే మళ్ళీ స్లో స్లో స్లోగా బాడీ పెయిన్స్ అన్నీ like all symptoms started coming back slowly. So actually almost similar scenario నా ఫ్రెండ్ వాళ్ళ సిస్టర్కి అయ్యింది. So she used to tell, మా సిస్టర్కి అసలు బాగోదు, ఎప్పుడు body pains, back pain, reason ఏమో ఏమీ లేదు ఏమీ లేదు అంటున్నారు డాక్టర్స్ చూసి, అన్నీ బాగానే ఉన్నాయి, ఎన్ని స్కాన్స్ తీసినా, ఎక్స్రేస్ తీసినా, ఆయుర్వేదిక్ ట్రై చేశారు, హోమియోపతి ట్రై చేశారు, it's been I think three four years. So ఆవిడకి లైక్ ఇలానే ఒక డాక్టర్ అన్నాడంట, సరే అన్నీ ట్రై చేస్తున్నారు అన్నీ చేస్తున్నారు, లైక్ క్రోనిక్ పెయిన్స్ అంట ఆవిడకి, ఇంకా ఎక్స్ట్రీమ్ నాకన్నా. సో ఏదో సంథింగ్ డి విటమిన్ తక్కువైందేమో అని డౌట్ వస్తుంది, చెక్ చేయించుకోండి అంటే ఆవిడకి జీరో ఉందంట డి విటమిన్. అంటే ఇమాజిన్ సిక్స్ ఉంటేనే నాకు ఇలా అయ్యింది, ఇంకా జీరో ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటి పాపం. Like it's very hard to even function normally. అసలు నాకైతే ఇమాజిన్ చేసుకోవడానికే కష్టంగా ఉంది. ఇదంతా నేను ఎందుకు చెప్పాను అంటే మీకు కూడా ఇలాంటి సిమ్టమ్స్ ఇట్లా మీరు ముందు వేరేలా ఉన్నారు, సడన్గా you are not feeling yourself, something is wrong అంటే ఆబ్వియస్లీ దో సైకలాజికల్ ఇట్లాంటి ఫ్యాక్టర్స్ ఇవన్నీ పక్కన పెడితే ఫస్ట్ మన బాడీలో ఇవన్నీ బ్యాలెన్స్లో ఉండాలి. ఈ డి విటమిన్ ఒక్కటే కాదు, B twelve, iron, calcium, magnesium, haemoglobin ఇవి ఏవి తక్కువైనా మీకు ఇలాంటి సిమ్టమ్సే వస్తాయి ఆల్మోస్ట్. అంటే కొంచెం అటు ఇటు మారుతాయి బట్ ఆల్మోస్ట్ ఇలానే ఉంటుంది అనమాట. నీరసంగా ఉండడము, పెయిన్స్, సో ఇంత ఎఫెక్ట్ చేస్తుంది. It is not just ఒక పెయినో ఒక హెయిర్ లాసో కాదు guys, it will affect the quality of your life. Overall quality తగ్గిపోతుంది, ప్రొడక్టివిటీ తగ్గిపోతుంది. జనాలకు అర్థం కాదు మీకు ఏమైందో, ఏంటి ఇలా మారిపోయారు అంటారు ఫ్యామిలీలో, బట్ మీరు మారిపోయి ఉంటారు అంతే. సో మీకు అలా అనిపిస్తుంది, మీరు మీరుగా లేరు అని అనిపిస్తుంది అంటే ఈ బేసిక్ టెస్ట్ అయితే చేయించుకోండి. అండ్ ఆల్సో ఇవే ఇలాంటి సిమ్టమ్సే ఆబ్వియస్లీ థైరాయిడ్ అండ్ పీసీఓడి వాళ్ళకి కూడా ఉంటాయి, వాళ్ళకి ఇంకా ఎక్కువ మోతాదులో ఉంటాయి because all hormones are acting there. Neglect అయితే చేయొద్దు, ఖచ్చితంగా చేయించుకోండి టెస్ట్ ఏమైనా డౌట్ ఉంటే.
అండ్ మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి ఖచ్చితంగా ఈ వీడియో, ఎందుకంటే ఎవరికైనా హెల్ప్ అవ్వచ్చు. విటమిన్స్, మినరల్స్ వీటన్నిటిని మైక్రో న్యూట్రియంట్స్ అంటారు. మ్యాక్రోస్ లైక్ కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్స్ ఇవన్నీ ఎంత ఇంపార్టెంటో మైక్రోస్ కూడా ఇంపార్టెంటే. మనకి ఏ డైట్ ప్లాన్లో అయినా మ్యాక్రోస్ కవర్ అయ్యేలాగా చూసుకోండి అంటారు. But you know if you have an iota of doubt, మీకు కవర్ అవ్వట్లేదు మ్యాక్రోస్లో, సారీ మైక్రోస్లో మీ ఫుడ్ ఏదో డెఫిషియంట్ అవుతుంది అని అంటే please take a multivitamin tablet or get your vitamin profile done. ఎందుకు అంటే ఏది తక్కువైనా you lose a lot of time guys ఈ ప్రాసెస్లో, ఆ నీరసంలో దాంట్లో. Now that నేను కొంచెం నాది సార్ట్ చేసుకొని ఫిఫ్టీ లెవెల్కి నేను తెచ్చుకున్నా ఫోర్ మంత్స్ స్పాన్లో. After that I started feeling lot better. ఏదన్నా కొత్త థింగ్ చూసినా, కొత్త ప్లేస్కి వెళ్ళినా ఓకే నేను హ్యాపీగా ఫీల్ అవ్వగలను అనేది నాకు రియలైజేషన్ వస్తుందన్నమాట. Feeling like I'm getting back to my normalcy. And లోపల ఆ ఏమంటారు ఆ సాడ్నెస్ అని చెప్పా కదా, ఆ నీరసం, ఆ సాడ్నెస్, ఆ క్లారిటీ ఆఫ్ థాట్ లేకపోవడము అన్నీ తగ్గాయి గైస్. వాటర్ సాల్యుబుల్ విటమిన్స్ అనేవి ఎలిమినేట్ చేయడం బాడీకి ఈజీ. డి విటమిన్ అనేది ఫ్యాట్ సాల్యుబుల్ వైటమిన్, సో దానివల్ల బాడీకి ఎలిమినేట్ చేసుకోవడం కొంచెం కష్టం. సో అప్పుడు ఏమవుద్దంటే మనం ఎక్కువ మోతాదులో తీసేసుకుంటే బాడీలో నిలిచిపోద్ది, టాక్సిసిటీ కాజ్ చేస్తుంది. అది ఎలా అనేది ఒక ఎగ్జాంపుల్ చెప్తా మీకు. కోవిడ్ టైంలో మన తెలుగు అతనే ఎవరో లైక్ న్యూస్లో చూస్తారు కదా, డి విటమిన్ వేసుకోండి ఇమ్యూనిటీ పెరిగిద్ది. ఎస్, డి విటమిన్ వేసుకుంటే ఇమ్యూనిటీ పెరిగిద్ది till what level, till a normal level. ఎక్కువ ఎక్కువ వేసేసుకుంటే దానివల్ల వచ్చే నెగిటివ్ ఎఫెక్ట్స్ తెలియక పాపం ఆ సిక్స్టీ థౌజండ్ ఐయూ అనేది డెఫ్ డి విటమిన్ తక్కువ ఉన్న వాళ్ళు వీక్లీ వన్ వేసుకోవాలి. నేను కూడా అదే వీక్లీ వన్ వేసుకుందా. ఆయనకు తెలియక ఆయన లైక్ డైలీ వన్ వేసేసుకున్నారంట, ఇవి తీసుకుంటే మంచిది, ఇవి తాగితే మంచిది అని. ఆ మెడికల్ షాప్ వాళ్ళు కూడా మరి ఎందుకు ఎడ్యుకేట్ చేయలేదో నాకు తెలియదు, if it is that bad. So daily one వేసుకోవడం వల్ల ఆయనకి లైక్ టాక్సిసిటీ వచ్చేసింది మొత్తం. డి విటమిన్ ఏం చేస్తుంది అంటే డి విటమిన్ అనేది కాల్షియంని హోల్డ్ చేస్తుంది బాడీలో. అందుకనే ఈ లెగ్స్, హ్యాండ్స్ పెయిన్స్ రాకపోవడము, బోన్స్ ఫ్రాక్చర్స్ తగ్గడం ఇదంతా అవుతుంది because D vitamin holds calcium in the body. D vitamin మోతాదు ఎక్కువ అవ్వడం వల్ల బాడీలో ఒక బ్యాలెన్స్ కోసం డి విటమిన్తో పాటు కాల్షియం కూడా ఇంక్రీజ్ చేసుకుంటుంది అనమాట. అప్పుడేమవుద్ది, ఉన్న కా I mean కావాల్సిన కాల్షియం కన్నా ఎక్కువ కాల్షియం అయ్యేసరికి కాల్సిఫికేషన్ జరుగుతుంది. కాల్సిఫికేషన్ అంటే ఇప్పుడు కిడ్నీ స్టోన్స్ ఎలా వస్తాయి, ఎక్కువ కాల్షియం లైక్ పేరుకుపోవడం వల్ల కిడ్నీ స్టోన్స్ వస్తాయి కదా. అట్లా ప్రతి ఆర్గాన్లో లైక్ లివర్, లంగ్స్, హార్ట్ ఇట్లాంటి అన్ని వాటిలో కాల్షియం పేరుకుపోతుంది. అప్పుడు మల్టిపుల్ ఆర్గాన్ ఫెయిల్యూర్ అవుతుంది అనమాట. ఇది నేను ఎందుకు చెప్తున్నా అంటే సిక్స్టీ థౌజండ్ ఐయూ అనేది అది only at max weekly once, అది కూడా తక్కువ డి విటమిన్ ఉన్న వాళ్ళకి. ఎవరైనా పొరపాటున ఎక్కువ వేసుకుంటున్నారని మీకు తెలిసినా కూడా వాళ్ళకి తెలియజేయండి, because it can be very very dangerous. ఆ పర్సన్కి జరిగింది, ఆ తెలుగు అతనికి. సో ఆర్గాన్ ఫెయిల్యూర్ అయ్యాక డాక్టర్స్ కనిపెట్టారనమాట, లైక్ ఇంకేం చేయలేము అని చెప్పి. సో అలాంటి సిచ్యువేషన్ ఎవరికి రాకూడదు కదా ఒక విటమిన్ దానివల్ల.
సో అందుకే ఇది షేర్ చేసుకుంటున్నా. ఇది ఎందుకు చెప్పాల్సి వచ్చింది అంటే ప్రాపర్గా డాక్టర్ని కన్సల్ట్ చేస్తే ఆయన కరెక్ట్గా చెప్తారు మీకు ఈ పర్టికులర్ మోతాదు లైక్ ఎన్ని వీక్స్కి మీరు అదే I mean ఎన్ని డేస్కి మీరు తీసుకోవాలి అని చెప్పి. సో కొంతమందికి డైలీ డోసేజ్ ఇస్తారు, కొంచెం తక్కువ డెఫిసిట్ అంటే మరీ తక్కువ అవ్వని వాళ్ళకి, ట్వంటీస్లో ఉన్న వాళ్ళకి డైలీ చిన్న టాబ్లెట్ ఉంటుంది తక్కువది, అది ఇస్తారు. సో అలా వాళ్ళు ఏం చెప్తే అది ఫాలో అవ్వడం బెటర్, ఎందుకంటే మనం అనుకున్నంత ఈజీ కాదు. It can be very very risky. అసలు లైవ్ ఎగ్జాంపుల్సే ఉన్నాయి, మీరు యూట్యూబ్లో కొట్టండి విటమిన్ డి టాక్సిసిటీ అని చెప్పి మీకు వస్తుంది. అండ్ ఆబ్వియస్లీ ఎండలోకి వెళ్తే కూడా విటమిన్ డి అనేది ఇంప్రూవ్ అవుతుంది బాడీలో. అండ్ ఈ విటమిన్ డి రిచ్ ఫుడ్స్ ఉంటాయి కదా, అవి కూడా చూసుకొని తినండి. వాటి వల్ల చాలా తక్కువే ఇంప్రూవ్ అవుతుంది ఆర్ మెయింటైన్ అవుతుంది. చాలా డెఫిషియన్సీ ఉన్న వాళ్ళకి ఆ ఫుడ్ వల్ల ఇంక్రీజ్ అవ్వడం అనేది ఆల్మోస్ట్ ఇంపాసిబుల్ అనమాట. So we can rely on external supplementation or little bit of sunlight, అంతే. ఈ రెండు బ్యాలెన్స్ చేసుకోవాలి. ఫుడ్ కూడా ఆబ్వియస్లీ తీసుకోవాలి మెయింటైన్ చేసుకోవడానికి. మీకు కూడా ఇలాంటి డెఫిషియన్సీస్ ఏమన్నా ఫేస్ చేసి ఇబ్బందులు పడి ఎలా ఓవర్కమ్ అయ్యారో కామెంట్స్లో షేర్ చేసుకోండి. నాకు ఆర్ ఇంకెవరికైనా అది యూజ్ అవ్వచ్చు. అండ్ మీకు విటమిన్ డి డెఫిషియన్సీ రిలేటెడ్ ఏమైనా క్వశ్చన్స్ ఉంటే కమెంట్ చేయండి, I try to answer నాకు తెలిస్తే. నేను విటమిన్ డి డెఫిషియన్సీ అదంతా ఒక జర్నీ లాగా అయింది నాది, మీరు చూసారు కదా చెప్పిందంతా. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, వాళ్ళు కూడా ఇట్లాంటి సిమ్టమ్స్ సఫర్ అవుతుంటే ఈ వీడియో చూసి మేబీ వాళ్ళు కూడా చెక్ చేయించుకొని ఏమైనా హెల్ప్ అవ్వచ్చేమో. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే don't forget to like, share and comment. Also please hit the subscribe button for more videos. Thank you for watching.